ఏర్పాటు చేసినటువంటి డిస్ప్లే బోర్డులలో కోడింగ్, డికోడింగ్, సీరియల్ నెంబర్స్ ఉన్నాయి.
ఉత్తమం. సో ఉన్న వాళ్ళతోటే వెళ్తాము. ఎవరైనా ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ చేయకపోతే it will be viewed serious. D E O గారు కూడా ఇక్కడే ఉన్నారు. హైదరాబాద్లో మీకు అందరికీ తెలుసు, రిపోర్ట్ చేయనటువంటి ట్రైనింగ్కి రిపోర్ట్ చేయనటువంటి పోలింగ్ ఆఫీసర్స్ అందరి మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. మీరెవరు కూడా ఇట్లనే అంటారు, ఇది ఇంతే నడుస్తుంది అని ప్రొవిజన్స్ ప్రకారంగా ఎఫ్ఐఆర్ చేయడమే కాకుండా క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. యాజ్ ఏ ఏఆర్ఓ నేను చెప్తున్నాను, మీ కొలీగ్స్కి చెప్పండి, అందరికీ రమ్మని చెప్పండి, వాళ్ళ వాళ్ళ కౌంటర్లలో ఉన్నటువంటి మెటీరియల్ తీసుకోమని చెప్పండి. త్వరగా వీలైనంత మట్టుకు త్వరగా ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా బయట ఉన్నటువంటి సెక్టర్ ఆఫీసర్స్, బయట ఉన్నటువంటి పిఓలు కానీ ఏపీఓలు కానీ త్వరగా మీ మీ కౌంటర్లలోకి చేరుకోవాలి, మెటీరియల్ తీసుకోవాలి. మనకు పన్నెండు గంటలకి లంచ్ రెడీ ఉంటుంది. లంచ్ అయిపోగానే మీకు ఈవీఎం మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒంటి గంట వరకు అంటే ఈవీఎం మిషన్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోతుంది. ట్వెల్వ్ నుంచి లంచ్ వన్ వరకు లంచ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. లంచ్ చేసిన వాళ్ళు చేసినట్టుగా ఈవీఎంస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈవీఎంస్ తీసుకున్నటువంటి సిబ్బంది ఆలస్యం చేయకుండా వారి వారి బస్సులలో కూర్చొని వారి గమ్యస్థానమైనటువంటి పోలింగ్ స్టేషన్స్కి చేరుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేసేది ఏమంటే, పదకొండున్నర తర్వాత మీ యొక్క హాజరును గైరాజర్ రాకపోతే, ఎవరైనా హాజరు కాకపోతే గైరాజర్గా భావించడం జరుగుతుంది.
Same day.
ఏమున్నా సెక్టర్ ఆఫీసర్ ఉంటే షార్ట్ ఫాల్స్ ఏమున్నా ఓపీ అండ్ రిజర్వ్ కూడా not at report వాళ్ళకు కాల్.
కాబట్టి అందరూ కూడా అందరికి ఇంటిమేట్ చేయండి. Employees will be treated as absent and further legal.
షీట్లో సంతకాలు చేసి రిజర్వ్ వింగ్లో కూర్చోగలరు.